నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, మిరాకిల్స్ ఎంతో మందికి జరుగుతూ ఉన్నాయి.
హుహు.
అందరూ కూడా చాలా మంది కమెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు, అమ్మ మాకు ఈ రెమెడీ పనిచేసింది, మేము ఇట్లా లబ్ధిని పొందాము. కొంతమంది కాల్స్ చేసి చెప్తున్నారు, కొంతమంది దాన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు.
<laughs>
సరే, ఒక మెరకల్ కాలర్ రెడీగా ఉన్నారు మనతో మాట్లాడడానికి.
మాట్లాడు.
వాళ్ళ జీవితంలో జరిగినటువంటి మెరాకిల్ ని మనతో పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
<giggles>
మాట్లాడదాం. లక్ష్మి గారు నమస్తే అండి.
ఆ! న నమస్తే అండి.
లక్ష్మి గారు, మొన్న నాకు ఫోన్ చేసి మీ మీకు జరిగినటువంటి మెరాకిల్ ని నాతో షేర్ చేసుకున్నారు. అది ఇప్పుడు మేడం కూడా ఇక్కడే ఉన్నారు, అలాగే ప్రేక్షకులు కూడా ఉన్నారు మనతో పాటు.
అవునండి.
ఆ చెప్తారా ఇప్పుడు ఏం జరిగిందో?
హ్మ్. తప్పకుం తప్పకుండా చెప్తానండి.
Right,
first of all Sravanthi గారు న నమస్కారం అండి.
ఇస్తున్నాను, ఫోన్ ఇస్తున్నాను, మాట్లాడండి.
హలో!
హలో! నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
ఆ!
చెప్పండి.
sravanthi గారు నమస్కారం అండి. చాలా సంతోషం.
<chuckles>
ఇలా మిమ్మల్ని కలుసుకోగలిగాము మాటల ద్వారా.
ఆ! <chuckles> Thank you అమ్మా. Thank you.
మీది మీ మాటలు పద్మిని గారి కన్వర్జేషన్ చాలా చాలా బావుంటాయి. అక్క చెల్లెళ్ళు మాట్లాడుకున్నట్టే ఉంటాయి ఖచ్చితంగా.
హ్మ్. <laughs> అక్క చెల్లెళ్ళమే.
అక్షలమే.
<laughs>
ఒక ఒక ఇన్సిడెంట్ జరిగింది sravanthi గారు. మీతో చెప్పడానికి నాకు చాలా సంతోషంగా ఉంది.
ఆ! ఆ! చెప్పండి.
ఆహ్, లాస్ట్ వీక్ ఏంటంటే మేము ప్రతిసారి ప్రతి సంవత్సరం సంక్రాంతి సమయంలో పదిహేను రోజులు గొబ్బెమ్మలు పెడతాం అన్నమాట.
ఓకే. ఓకే.
ఆ నె- నెల రోజులు పెడతాం. ఆ గొబ్బెమ్మలు పెట్టే టైంలో ఆ ఉంగరం తీసి పక్కన పెట్టాం అన్నమాట.
ఆ! ఓకే. ఓకే.
పక్కన పెట్టి మామూలుగా నేను గొబ్బెమ్మలు పెట్టి పసుపు కుంకుమ పువ్వులు అన్ని అయిపోయిన తర్వాత చూస్తే నాకు అది ఉంగరం లోపల పెట్టిన చోట కనిపించలా.
అయ్యో! ఆ!
ఇంకా అసలు మధ్యాహ్నం వరకు అసలు ఆ రోజు టిఫిన్ తినలేదు, అన్నం సాయించలేదు, అసలు ఏం చేయాలో తెలియలేదు.
ఆ! ఆ!
ఈ ఒక మంత్రం ఉంటుందని తెలుసు, కార్తవీర్యార్జున మంత్రం అని తెలుసు.
ఆ! ఆ!
అది ఏంటి ఆ మంత్రం అంటే మనం కరెక్ట్ గానే చదవాలి కదండి, ఒక అక్షరం పొల్లుపోయినా మనకి ఉపయోగం ఉండదు కదా.
ఆ! ఆ!
అది ఒకటి సరే ఒకసారి నెట్ లో చూద్దాము, ఇంకేదైనా టిప్ ఎక్కడైనా ఆధారం దొరుకుతుందేమో తాడు అన్నట్టుగా ఓపెన్ చేస్తే కరెక్ట్ గా మీ ఇద్దరిది వచ్చిందనమాట, పోయిన వస్తువు దొరకాలంటే అని.
ఆ! అబ్బా!
అసలు చూడంగానే వెంటనే క్లిక్ చేసేసాను.
<laughs>
ఫస్ట్ పద్మిని గారిది కనిపించిన తర్వాత మీ ఇద్దరు డిస్కస్ చేసుకుంటున్నారు అనమాట.
ఓకే.
ఇది ఓపెన్ చేయంగానే ఒక వస్తువు పోయింది నాకు పద్మిని, నా ఉంగరం పోయింది అని మీరు మీ ఎక్స్పీరియన్స్ చెప్పారు అందులో.
అదే. అదే. <chuckles>
ఆ బైక్ మీద మీ వాటిని ఎక్కుతున్న.
అదే. అదే.
నేనేదో షూటింగ్ హడావిడిలో ఉన్నాను, కానీ గుర్తొచ్చింది, ఇందాక చెప్పాను కదా ఫోన్లో అని అన్నారు. ఓ మీ దగ్గర ఉందా, ఓకే, సో దొరికిందే కదా.
<laughs> అదే. అదే.
It is a small thing అనుకోవచ్చు, కానీ అవసరానికి ఉపయోగపడేటటువంటి వస్తువు.
అవును. <chuckles> ఫైండ్ రీచ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది.
రైట్.
మీరెవరైనా గా అదేంటి పిల్లలు లేకపోతే పిల్లలు తప్పిపోయినా కూడా ఫైండ్ రీచ్ ఉపయోగపడుతుంది. మనుషులు ఎవరైనా తప్పిపోయినా కూడా మిస్సింగ్ అవుతూ ఉంటారు.
పిల్లలు తప్పిపోయినా
ఎక్కడికైనా గుళ్ళకి వాటికెళ్ళినప్పుడు సడెన్‌గా మనుషులు కూడా ఒక దగ్గరికెళ్ళిపోతాం మనం. వీళ్ళెక్కడున్నారా? వీళ్ళెక్కడున్నారా? అనని ఆలోచిస్తూ ఉంటాం. అప్పుడు కూడా ఫైండ్ రీచ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆహ్, తప్పకుండా ఉపయోగించుకోండి.
బ్యూటిఫుల్
ఏదైనా ఆపర్చునిటీ కోసం వెతుకుతున్నారు మీరు. కొత్త ఆపర్చునిటీ రావాలనుకుంటున్నారు. దానికి కూడా ఫైండ్ రీచ్ చాలా ఉపయోగపడుతుంది.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అద్భుతం అక్క, అద్భుతమైనటువంటి మెరాకిల్ వర్డ్ ఈ స్విచ్ వర్డ్ ఫైండ్ రీచ్ అనేది.
<giggles> <giggles>
Thank you అక్క, thank you so very much. నమస్తే.
నమస్తే.